అందరికీ నమస్తే అండి. పలాస వద్దున్న పిడి మందస అన్న ప్రదేశం అండి ఇక్కడ. ఈ గుడిని పూర్వకాలంలో దేవతలు తెల్లవారుజామున నిర్మించారంట. ఈ లోపల ఉన్న గుడులన్నీ ఎవరికి కనిపించేవారు కాదంట. సూర్యోదయం ముందే మళ్ళీ దేవతలు ప్రత్యక్ష కనపడేవారు కాదంట. అయితే తరతరాలుగా, అంటే ఇది రెండు వేల సంవత్సరం క్రితం గుళ్ళు ఉన్నాయి ఇందులో. ఇవన్నీ ఇప్పుడు చాలా వరకు శిథిలావస్థలో ఉన్నాయి. మరలా ఇప్పుడు మంచిగా కడుతున్నారు. కాకపోతే దేవతలు కట్టిన గుడి అని వీటిని ఇప్పుడు నిర్మాణంలో మళ్ళీ చేస్తున్నారు. అవే రాళ్లతో మళ్ళీ నిర్మాణం చేస్తున్నారు. ఈ దేవతలు కట్టిన శివలింగాలు కూడా ఉన్నాయండి. మేము స్వయాన దర్శించాము. నాకు చాలా ఆనందం వేసింది. చూడండి, లోపలికి తీసుకెళ్తున్నాను, మీరు అందరూ దర్శించుకోండి.
సంవత్సరం కిందట ఈ గుడి మళ్ళీ తీసేశారు, మళ్ళీ పునర్నిర్మాణం అయ్యింది. రెండోసారి ఈతో మూడోసారి అవుతుందంట. వాళ్ళు తీసిన కొద్దీ మాకు తెలిసింది. ఇప్పుడు శిల్పులు తీశారు, వాళ్ళు మేస్త్రీలు వాళ్ళు తీశారు. కానీ వాళ్ళు ఏమన్నారు, లేదయ్య గారు ఈ రాళ్ళు రెండోసారి పని అయి ఉన్నది.
ప్రశుద్ధయంతి సర్వ పాపభ్యం ఏకబిల్వం శివార్పం దర్శనే బల్లభిక్షసే దర్శనే పాపనాశనం అఘోర పాప సన్మానం ఏకబిల్వం శివార్పం దంతే ప్రమోదాంతం హే శివాపతి సర్వ తిరుపతి త్రాహి మా భవసాగరం బ్రహ్మ రూపిణి విష్ణు మోహిని సర్వక్షేత్ర సేవితం దేహధారణి.
అయితే ఆ రాళ్ళు బట్టి వాళ్ళు చెప్పును బట్టి అంటే ఎన్ని సంవత్సరం దేవతలు చేశారో లేదంటే పాండవులు ఇక్కడ కాళముక్తహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాప క్షయకరం సమస్త రోగ నివారణార్థకం శ్రీ వీరబ్రహ్మేంద్ర గోవిందమ్మాయ పాద్యోదకం సమర్ప.
ఇదంతా రెండు వేల సంవత్సరం నాటి గుడులండి ఇవి. ఈ గుడుల్లో దేవతలు ఈ నిర్మాణం చేశారంట. ఇవన్నీ ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయని మరలా అవిగోండి అక్కడ రాళ్ళు ఉన్నాయి. రెండు వేల సంవత్సరం నాటి క్రితం రాళ్ళు అంట. అవే రాళ్ళేసి మరలా ఇదిగో ఈ శివలింగాన్ని కప్పివేశారండి ఇక్కడ. ఇది స్వయంభూ శివలింగం అండి. మరలా ఈ గుడిని అదిగోండి అక్కడ కొండరాళ్ళు ఉన్నాయి కదా, రెండు వేల సంవత్సరాల నాటి కొండరాళ్ళు, వాటితోనే మరలా ఈ గుడి నిర్మాణాన్ని చేస్తున్నారు. పురాతన గుడి ఎలా ఉందో పండితుల వారి ఫోటో ఇచ్చారు, మీకు ఆ ఫోటో కూడా పెడతాను చూడండి. జన్మ ధన్యమైపోద్దండి ఇలాంటి గుళ్ళు చూస్తుంటే. ఈ లోపల ఉన్నారండి శివుడు. మేము దర్శనం చేసుకున్నాము, మీరు కూడా దర్శనం చేసుకోండి, మీకు వీడియోలో చూపిస్తాను.
అంటే మళ్ళీ పునాదులు వేస్తున్నారా?
ఇది ఇది ఫౌండేషన్.
గుడి ఆ పక్క ఆ పక్క ఆ గుడి అలాగే వెళ్ళాలి.